సారు నాకు ఇల్లు రాలే ఏం రాలే రేవంత్ రెడ్డి కట్టిస్తాను కట్టియలే.
ఉమ్.
ఆ?
ఇప్పుడు ఇదేనా మీది?
ఇదే గుడిసె సారు.
ఉమ్.
ఆ గుడిసె కూలిపోయింది.
మరి ఏడుంటారు ఇప్పుడు?
ఆ, అది కిరాయి తీసుకొని ఉన్నా సారు.
ఉమ్. నాకు
ఇండ్లు లేదు సారు నా కొడుకు ఇండ్లు లేక నా అద్దెకున్నాడు సారు.
ఉమ్. ఏడా అద్దెకుండేది ఏడా?
ఇక గీనే ఉన్నాను సారు.
ఉమ్, ఎంత కడుతుర్రు రెంటు?
ఆ, నెలకు ఐదు వేలు కడుతున్నాం సారు.
ఐదు. ఏం పని చేస్తారు?
ఇక గిదే దందా అడక తిని బతుకుడు కూలి పని.
ఉమ్. అప్పుడు కేసీఆర్ ఉండే కదా, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా మీకు?
ఆ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచి?
కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పనులు చేస్తాను అన్ని పనులు చేసిండు సార్.
ఉమ్.
అబద్ధం మాట అన్ని చేస్తాడు అన్ని చేసిండు.
ఉమ్. ఉమ్.
పింఛన్లు కూడా ముసలోళ్ళకు జారీ చేసిండు రణముండలు కూడా జారీ చేసిండు ఇండ్లు కూడా కట్టించిండు.
ఉమ్. ఉమ్.
అబద్ధం మాట ఎందుకు ఆయన మీదనే బతున్నాం సారు.
ఉమ్. ఉమ్.
ఇప్పటికైతే హేమంత్ రెడ్డి ఏం పంపించింది లేదు సార్.
ఉమ్. ఆ, ఏది కాంగ్రెస్ వాళ్ళకు వాళ్ళకే పోతున్నాయి, పెద్ద పెద్ద లీడర్లకే పోతున్నాయి, పేదోళ్ళకు అందుతలేవు అనేది ఒకటి వినబడుతున్నది. అది నిజమేనా? మరి పేదోళ్ళకు అందుతుందా?
మాకైతే అందలేదు సార్.
ఉమ్.
మాకైతే ఇది వరకు ఏ గవర్నమెంట్ రాలే, ఎవరు అడగలే.
ఉమ్.
ఫస్ట్ టైం మీరు అడుగుతున్నారు మీ ద్వారా, నేను మీడియా మిత్రుల ద్వారా మేము గవర్నమెంట్ కూడా దండం పెట్టి చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
నాకేం లేదు సార్, గరీబోని ఇంత ఇల్లు కట్టి మీ దయ ఈ గవర్నమెంట్ అనేది ఏ సాయం చేయరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ దండం పెడతా, అంతకంటే నేను మాట్లాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి అన్నారు.
ఉమ్.
అది మరి ఎట్లా ప్రాసెసింగ్, ఏం ప్రాసెసింగ్, మరి ఏం చేయాలి అని కూడా అది కూడా మాకు ఏం చెప్పట్లేదు.
ఉమ్. ఉమ్.
మాకేం చెప్పట్లేదు, మాకేం ఏం లేదు.
ఉమ్.
కలిసినాం, అప్లికేషన్ పెట్టినాం, మండల ఆఫీస్లో అప్లికేషన్ పెట్టినాం, ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఫస్ట్ ప- డబ్బులు పెట్టాలి, ఫస్ట్ చేయాలంటే మా దగ్గర ఎక్కడ ఉంటాయి సార్ డబ్బులు?
ఉమ్. సరే, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యాట కదా, మరి వచ్చిందా మరి మీకు ఇల్లు?
ఇల్లు రాలే, ఏం రాలే, రాలే.
ఆ?
ఇక ఒక్కొక్కళ్ళకు మూడు నాలుగు తీసుకుంటుర్రు అట్లా ఉన్నోళ్ళు.
ఉన్నోళ్ళే ఉన్నోళ్ళే మూడు నాలుగు.
రాలే బిడ్డ, ఇయ్యలే. వాళ్ళే మూడు నాలుగు తీసుకుర్రు.
ఉమ్.
రాలే బిడ్డ, ఇయ్యలే. వాళ్ళే మూడు నాలుగు తీసుకుర్రు.
ఉమ్.
మీరు వేరే ఊరికెళ్ళి వచ్చిర్రు అంటుర్రు.
ఇక మేము మా కొడుకులు వచ్చారు, వేరే ఊరికెళ్ళి వచ్చారు, కొనుక్కోరు దాగాని మేము ఇయ్యమంటుర్రు.
ఉమ్.
మేము
మీరు ఏ ఊరికి వెళ్ళి వచ్చారు మీరు?
మాది గోసనపల్లి.
ఉమ్. వీడికి వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
వీడికి వచ్చి ఆ ఎని- ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అవుతుంది.
ఆధార్ కార్డు పేరు ఎక్కడ ఉన్నది?
ఇటే.
ఇటే ఉందా?
ఉమ్.
మరి ఇటు ఉన్నప్పుడు రావాలి కదా లేని వాళ్ళకు.
లేని వాళ్ళకి రాలే కానీ ఇస్తలేరు బిడ్డ.
అక్కడ ఉందా మరి మీకు ఇల్లు? అక్కడ
అక్కడ
లేదు, అక్కడ
అక్కడ లేదు, ఇక్కడ లేదు.
ఇల్లు లేవు,
లేదు.
వీళ్ళు ఏమంటే ఇస్తలేరు.
ఇస్తలేరు.
అక్కడ బాబు చనిపోయిండు అన్న
ఉమ్.
బాంగడిసి బాబుని చంపుకొని మేము ఇటు వస్తే ఇల్లు ఇస్తాము జాగిస్తామని సర్పంచ్ కూడా బక్కంకాయ కూడా మాట్లాడిండు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత మా వాళ్ళు పడనిస్తలేరు.
ఉమ్.
అట్లా సర్పంచ్ మాట్లాడిండు, ఇస్తా అంటుండు కానీ మీ వాళ్ళని ఒప్పించుకుంటే ఇళ్ళని జాగా చూ- చూసుకుంటే కట్టిస్తా అంటుండు కానీ ఇక మా వాళ్ళు పడనిస్తలేరు.
ఉమ్. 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 అంటే మీ మీకే వాడక ఉమ్.
మీరు ఆ, మీ జాగా కొనుక్కోరు మీరు అని అంటుర్రు.
ఆ, మాది మాకు
ఉమ్.
ఈ మా దగ్గర డబ్బు లేపా ఎద్దా వ్యవసాయమా ఏది లేకపోయి కొడుక.
జాగా లేదని అంటారు మా వాళ్ళు.
ఉమ్.
మొన్న మొన్న మా నా భర్త చచ్చిపోయిండు.
మొన్న మా మామ చనిపోయిండు.
ఉమ్.
అంత ఐదు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
ఉమ్.
ఏడేం లేదు కిరాయి కుంగుడు
మా మామయ్య
ఉమ్.
బతుకు అవుతుంది.
ఉన్నప్పుడు కూడా అడుగుతా కూడా క- రాసిచ్చిన కాగితం కూడా చింపేసిర్రు కానీ జాగలేదని అన్నారు.
ఉమ్. ఉమ్. కాగితాలు చింపేసారా అప్లికేషన్ ఇచ్చినాయి
చింపేసిర్రు కాగితాలు తీసి మా మామయ్య తీసి వాళ్ళ మీదనే వాడేసిండు జాగలేదని వరకు అప్లికేషన్ చేసినా మా పేరు వచ్చిన తర్వాత జాగలేదు ఏది లేదు అని అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వాళ్ళే తీసుకున్నారు.
ఉమ్. ఇది పరదాలు కట్టి ఇల్లు మరి వాన పడితే ఉరవదా ఇది?
ఊడుస్తుంది సార్ నీళ్ళలో అన్నట్టే ఉన్నది.
ఇప్పుడు బయటకు వెళ్ళి కూడా నీళ్ళు లోపలికి వస్తాయా?
వస్తాయి.
మరి ఎట్లుంటారు?
ఇక ఎట్లా అనుకుంటున్నా ఏం చేయాలి ఇక బురదల?
ఇప్పుడు పురుగు పూసి ఏమైనా పాములు తేలక ఏమైనా సేఫ్టీ ఉంటుందా ఎట్లా?
మస్తు చంపేస్తున్నా.
ఉమ్.
వచ్చినా కూడా చంపేస్తున్నా సారు
ఇప్పుడు
మాకు అంత లేదు సారు మాకు ఏం అంత లేదు నా కొడుకు లేడు మొగలు లేడు ఆ మొత్తం అంతా పిల్లాడు ఉన్నాడు ఆ పిల్లాని పెట్టుకొని పాములు చంపుకోవడం నీళ్ళల్లా ఇక మొత్తం మురదంతా ఇంట్లోకి వస్తుంది సారు నా బతుకు ఏమి ఇంట్లోకి వానికి రాదు
ఉమ్? మరి ఎట్లా మరి పరిష్కారం ఏంది ఆ. ఉమ్. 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 ఉమ్.
ఇక ఇక్కడ నువ్వు గోతమాని వస్తే ఇక ఏ పుణ్యాత్ కూడా గుంజుకపోయి పో- అక్కడ ఓపించుకున్నారు కానీ నాకైతే ఇది వరకు ఇండ్లు లేదు
ఉమ్. మరి ఎట్లా పరిష్కారం ఎట్లా అంటావు
ఇక ఎట్లా అంటే ఎట్లా చేసినా మీ దయనే ఇక ఎట్లా చేసినా మీ దయనే దిక్కు లేని దాన్ని నేను.
ఉమ్. చెప్ చెప్పు మరి రేవంత్ రెడ్డికి చెప్పు చెప్పు నీకు ఏం కావాలో రేవంత్ రెడ్డికి చెప్పు. ఇల్లు ఉన్న- ఇప్పుడు ఇల్లు ఇల్లు లేదు, ఇది ఉత్తది పరదాలు కట్టేసుకొని ఉంటున్నారు.
నాకు ఇల్లు కావాలి.
ఇది పరిస్థితి మొత్తానికైతే. ఆ గుడిసె కూడా కాదు ఇది, చెప్పుకోవాలంటే గుడిసె కూడా కాదు. ఇన్ని కట్టెలేసి ఓ పరదాలు జమ్ముకానాలు వేసుకొని ఉంటున్నారు. మొత్తానికి ఏం లేని పరిస్థితి. పురుగు బుషి పాములు ఏమన్నా వచ్చినా కానీ వాళ్ళకి సేఫ్టీ ఉండదు. వాన పడితే నీళ్ళు కూడా లోపలికి పోతాయి. ఇటువంటి సిచ్యువేషన్ లా ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తున్నాం అంటున్నారు. కాకపోతే అది మాత్రం పక్కా కనిపిస్తా ఉన్నది. ఎట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ లీడర్లు కావచ్చు, పెద్ద పెద్ద లీడర్లు, పేరున్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు, ఇప్పుడు రాజకీయంగా తిరిగేటోళ్ళు ఉన్నోళ్ళే వాళ్ళే తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలా మంది ప్రజలు చెప్తున్నారు. సో రేవంత్ రెడ్డి దీని గురించి స్పందించి కలెక్టర్లతోని ఆ, మంచి ఎంక్వైరీ చేయించి ఎవరికైతే ఇల్లు లేవు, ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకి అందేటట్టు చూస్తే మంచిగా ఉంటుందని చెప్తున్నా. నువ్వు కూడా చెప్పమ్మా, నీకు ఇల్లు కావా నాదా మరి?
నాకు ఇల్లు కావాలి నీ కాలు మొక్తా నీకు.
నా కాళ్ళు ఎందుకనమ్మా ఆయనకు చెప్పు ఆయనకు రేవంత్ రెడ్డికి ఆయనకు పంపిద్దాం
ఆ. ఇక నాకు ఇల్లు కావాలి సారు ఆ.
ఉమ్. ఇది ఇది పరిస్థితి జర చూడాలి కలెక్టర్లు కానీ కలెక్టర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సీఎం కానీ మొత్తం చూసుకొని ఇందులో అవినీతి జరగకుండా పేదోళ్ళకి అందేటట్టు చూసుకుంటే ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకైనా వేరే ఏ పార్టీకైనా మళ్ళీ ముందట ఓట్లు పడనీకి మళ్ళీ గెలవనీకి ఒక అవకాశం ఉంటుంది, ప్రజల నమ్మకం ఉంటుంది.
నాకు నా పరిస్థితి మంచిగా లేదు.
సైనింగ్ ఆఫ్, నేను మీ jordar santhosh.